గుంటూరు సంగడిగుంట నందు 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా చిల్డ్రన్స్ కో ఫర్ కిడ్స్ స్కూల్ లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి.
Attention! Stand at ease! Attention! Stand at ease! Attention!
ముందుగా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చిల్డ్రన్స్ కో ఫర్ కిడ్స్ స్కూల్ సంగడిగుంటలో జరుగుతున్నటువంటి ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా పిల్లలందరూ కూడా ఎంతో ఆనందంతో, ఉత్సాహంగా ఈ కార్యక్రమ వేడుకల్లో పాల్గొనడం జరిగింది. సో స్వాతంత్ర వీరులు ఎవరైతే ఉన్నారో వారు చేసినటువంటి త్యాగాల కృషికి ఫలితంగా మనందరం ఇక్కడ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. సో వాళ్ళందరినీ స్మరించుకునేటువంటి కార్యక్రమంలో భాగంగా ఆ స్వాతంత్ర ఫలాలు భావి భారత తరాలకి మనందరం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ.